అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దల పండగ అనగా మకర సంక్రాంతి రోజు మన పెద్దలకు పెట్టుకునే పండుగ. ఈరోజు మా మామగారికి నాగిశెట్టి రామ్మూర్తి గారు, మా తల్లిదండ్రులైన దూబిశెట్టి పాపారావు గారు, సుజాత గారులకు ఈరోజు ఇంటి వద్ద మరియు మా అమ్మా నాన్నలకు జ్ఞాపకంగా ఉన్న సమాధి దగ్గర ఈరోజు వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తోచిన విధంగా ఏదో పేదవారికి సహాయం చేస్తూ ఇద్దరికి నూతన వస్త్రాలను సమర్పించడం జరిగింది. మనం మన పెద్దల పట్ల, మన తల్లిదండ్రుల పట్ల చిరకాలం ఎప్పటికీ వాళ్ళ జ్ఞాపకాలని గుర్తు చేసుకోవాలని భావిస్తూ, గుర్తు చేసుకుంటారని ఆశిస్తూ మీ విశ్వమాత సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు Kalyani Dubisetty.
Nannaku Prematho, Nannaku Prematho, Nannaku Prematho అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో.